అండి అందరికి ఈ రోజు కలెక్షన్ అయితే మీలో అందరూ అడిగిన కలెక్షన్ అండి. చాలా మంది అడిగారు వీటి కోసం అయితే. సో ఫస్ట్ సారీ, ఈ హ్యాండ్ వర్క్ శారీస్కి అయితే ఎప్పుడు కూడా క్రేజ్ తగ్గదు అండి, అంత మంచి రెస్పాన్స్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చక్కటి బటర్ఫ్లై థీమ్తో అయితే ప్రొవైడ్ చేశారు. సూపర్గా ఉంది అండి. అసలు థీమ్ చూడండి, ఇలాంటి బటర్ఫ్లై ఇచ్చేసి మంచి మల్టీ కలర్స్లో దాని అవుటర్ లైన్లో మనకు హ్యాండ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈవెన్ బ్లౌజ్ కూడా మనకు సేమ్ సెల్ఫ్ కలర్లో వచ్చేస్తుంది. దీనికి కూడా హ్యాండ్స్కి అయితే మంచి లైక్ గ్లాస్ కుందన్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. లుక్ చాలా చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ తోని మంచి పేస్టల్ కలర్స్లో ఒకటే కలర్ అయితే అవైలబుల్గా ఉంది అండి. డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్గా. సో వన్ అదర్ క్రేజ్ తగ్గని సారీ ఏదన్నా ఉంది అంటే అది ఈ కలర్ కాంబినేషన్ అండి. అందులో ఇప్పుడైతే మనకు చక్కటి డోలా సిల్క్లో అయితే ప్రొవైడ్ చేశారు. సో మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్కి. కింద బార్డర్ చూసుకుంటే కాంట్రాస్ట్ రెడ్ కలర్లో వచ్చేసి అందులో పికాక్ అండ్ డిఎస్ థీమ్ అయితే ఇచ్చేసారు. పైన అంతా కూడా జెరీ లైన్స్ అయితే వచ్చేస్తుంది. సో బ్లౌజ్ చూసుకుంటే ఇలా కాంట్రాస్ట్ రెడ్ కలర్లో వచ్చేసింది. సారీ అంతా కూడా మనకి ఇలాంటి థీమే వచ్చేస్తుంది అనమాట. Super colour combination lavender and red. దీనికి ఎంత మంచి రెస్పాన్స్ అంటే అంత మంచి రెస్పాన్స్ ఉంటుంది. అండ్ మనం స్టైల్ చేస్తే కూడా అంతే బెస్ట్ లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. వన్ ఈ సారీ మనకు సినోన్ సిల్క్లో అయితే ప్రొవైడ్ చేశారనమాట. హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది అండి. స్కాలప్ తోని ఎంత బాగా వస్తుందో చూడండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోని మస్తు హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ చూసుకుంటే స్లీవ్స్ కూడా మనకు సేమ్ ఫ్లవర్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. దాంతో పాటు మనకు ఇక్కడ జెరీ లైన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. లుక్ మాత్రం అదిరిపోయింది అండి. వీటి లింక్స్ అన్ని కూడా మనకు ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడైతే అవైలబుల్గా ఉంటుంది. ఓకే, అందరికీ కూడా బాయ్.